Praise the Lord. యేసుక్రీస్తు నామమున పునరుద్ధానం ఆదివారము శుభములు తెలుపుతూ
2025
నవంబర్ 23వ తేదీ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము 1 కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆలయమై ఉన్నారు. ఆమెన్.
ప్రియమైన దేవుని జనాంగమా,
దేవాది దేవుని అనునిత్యం ఆరాధించే మనము ఆయన ఇచ్చే ఆశీర్వాదములు పొందుతున్నాము. పరిశుద్ధాలయము దేవుని యొక్క నివాసము, అది ఎల్లప్పుడూ పరిశుద్ధంగానే ఉండాలి. ఆయన మార్గమును అనుసరించే వారముగా దాని పరిశుద్ధతను కాపాడాలి. మనం పరిశుద్ధాత్మ శక్తిని పొంది ఉండాలి, పొందుచుండాలి. ఆత్మ లేనివాడు నా వాడు కాదన్నాడు. దేవుని ఆత్మను కలిగే వారంగా మనం ఉండాలి. పాపులము అయోగ్యులమని తగ్గించుకొనవచ్చు గాని అదే పాప పంకీలలో జీవించకూడదు. నా పాపమును క్షమించి నాకు పరిశుద్ధాత్మను దయచేయమంటే దయచేయువాడు పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని మందిరంలో అడిగిన వెంటనే మనకు నిర్మలతతో సమాధానము, ప్రశాంతత అనిపిస్తుంది. అంతటి ప్రశాంతత వాతావరణంలో ఆరాధించాలని అభిలాష ప్రతి క్రైస్తవునికి, విశ్వాసికి, యేసయ్యను అనుసరించే వారికి ఉంటుంది. అలాగే పరిశుద్ధ గ్రంథమైన బైబిలుని కూడా పరిశుద్ధంగానే చూసుకోవాలి. పేరులోనే పరిశుద్ధ గ్రంథము అని ఉన్నది. అయినను మనలో చాలామంది దేవుని వాక్కు అయిన పరిశుద్ధ గ్రంథమును పరిశుద్ధ స్థలమందు భద్రపరచలేకపోతున్నాం, పెట్టలేకపోతున్నాం. పరిశుద్ధ గ్రంథానికి ఎంత ప్రాధాన్యమైన స్థానం ఇస్తామో అంత పరిశుద్ధత మన యందు ఉంటుంది. కొన్నిసార్లు బైబిల్ను పరిశుద్ధాలయంలోనూ ఇంటిలోనూ కూడా క్రింద పెట్టి దాటి వెళ్ళిపోతూ ఉంటాము. కొందరు తల కింద పెట్టుకుంటూ ఉంటారు. తల కింద పెట్టుకోవడం కాదు, తలలో ఆయన వాక్యం ఎక్కించుకుని ధ్యానిస్తే అది మన చెవులలో నుండి, కండరాలలో నుండి, ఎముకలలో నుండి చొరబడి ఎక్కడైతే మన శరీరంలో వ్యాధి బాధలు ఉన్నాయో అవి స్వస్థపడతాయి. నా హృదయవేదనంతా పోయి ప్రశాంతత కలుగుతుంది. దేవుడు మనతో మాట్లాడి సరైన జవాబుతో సమాధానం పరుస్తారు. ఒక్కొక్కసారి సైతాను శోధనలు ఉన్నప్పుడు, అనారోగ్యవంతులుగా ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు మనలో అధికులం పరిశుద్ధ గ్రంథమును తోడుగా భావించి ధైర్యం పొందుతూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో తల దగ్గర పెట్టుకుని ఆదరణ పొందుతూ ఉంటారు. అది మంచిదే. అయితే కష్టకాలములో కాక యథాలాపముగా తల కింద ఎత్తుగాను తలదిండుగాను కాక దేవుని శక్తి మనకు తోడై ఉన్నదంటేనే విశ్వాసముతో దాని పవిత్రతను కాపాడాలి. ఆ దేవుని శక్తి మనకు బలం ఇస్తుంది. పరిశుద్ధ గ్రంథము, పరిశుద్ధ ఆలయం రెండూ మనకు పరిశుద్ధతనిచ్చి పవిత్రపరిచేవి.
కావున దేవుని పరిశుద్ధాలయంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ బోధనలు వింటూ, చదువుతూ, ధ్యానిస్తూ, ఆరాధిస్తూ, ప్రార్థిస్తుంటేనే ఆయన ఆలయమైపోతాం. అలా ఆలయం అయిపోయే వారముగా యేసుక్రీస్తు గొప్ప స్థితిని దయచేస్తూ ఉన్నాడు. మనం దేవుని ఆలయమై ఉంటే ఆయనే మనలో నివసించి శోధనలు, ఆపదలు, లేములు, నష్టములు, కష్టములు దరిచేరకుండా తన దూతలను పంపి స్థిర నివాసముగా చేసి జీవగ్రంథం యందు మన పేర్లు లిఖించి ఎక్కడ ఉన్నా ఆయన మన వెంటే ఉండి ఉన్నత స్థానంలో నిలుపువాడై ఉన్నాడు. కావున దేవుని ఆలయంలో అనునిత్యం ఆరాధిస్తూ, ధ్యానిస్తూ, ప్రార్థిస్తూ దేవుని ఆలయమై వంటి గొప్ప ధన్యతను అనునిత్యం కలిగియుందుం గాక. ఆమేన్.
ప్రార్థన. నిత్యము ఆరాధనందదగు దేవ, నిన్ను ఆరాధించుటకు మాకు ఇచ్చిన ఈ తరుణము నిమిత్తం నీకు కోట్లాని కోట్ల స్తుతులు చెల్లించుచున్నాము. ఈ లోకమునకు వెలుగై ఉన్న ప్రభువా, ఈ లోక మాలిన్యం అంటకుండా నీ రక్తమిచ్చి కొనబడిన వారముగా నీ దేవాలయమునకు రానిచ్చి మాచే ఆరాధన పొందదగిన దేవుడిగా నీవు మాపై చూపుచున్న నీ కృప వాత్సల్యత నిమిత్తం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వాక్య వాగ్దానం విన్న నీ బిడ్డలను నిండారుగా దీవించుము. ఎన్నో ఇబ్బందులతో సతమతమైపోతున్న మమ్ములను మీ రెక్కల చాటున మరుగుపరిచి నీవే మా కేడముగా దుర్గముగా ఆశ్రయం ఇచ్చినందుకు వందనములు చెల్లిస్తున్నాము. రోజు వాగ్దానముల ద్వారా మమ్మల్ని నీ సన్నిధికి రాణిస్తూ వినిపింపచేస్తూ వాక్యము ద్వారా మాతో మాట్లాడుతూ స్వాంతన చేకూరుస్తున్నందుకు వందనాలు. ఎందరో తమ ప్రార్థన అంశములు నీ సన్నిధిని విన్నవిస్తూ నీ పైనే ఆనుకుని ఉన్నారు. నీ ఆరాధనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలబెట్టుము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ
ఈ వారమంతయు మీరు మీ రెక్కల చాటున మరుగుపరిచి నీ రెండవ రాకడ ఆలస్యమైతే మా జీవితకాల పర్యంతము నీ వాగ్దానములు ఎత్తి ప్రార్థించి నెరవేర్చుకునే ధన్యతలను భాగ్యములను నిండారుగా ఇచ్చి నీ బిడ్డలముగా మంచి నడవడిక కలిగి నీ దేవాలయంలో నివసించే యోగ్యతతో నింపమని నీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి ప్రార్థించుతున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యేసుక్రీస్తు నామమున
దేవునికి స్తోత్రమును, మహిమయు, జ్ఞానమును కృతజ్ఞతాస్తుతియు ఘనతయు శక్తియు బలమును కలుగునుగాక అని చెప్పుచు దేవునికి తన పరిశుద్ధ ఆలయములో ఆరాధించే వారంగా నమస్కారము చేయుదుముగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
దినమెల్ల నీ చేతులు చాపి నీ కౌగిలిలో కాపాడుచుంటివే. దినమెల్ల నీ చేతులు చాపి నీ కౌగిలిలో కాపాడుచుంటివే. నీ ప్రేమ నీ జాలి నీ కరుణకై పూర్ణాత్మ మనసుతో కొనియాడెదను. నీ ప్రేమ నీ జాలి నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. ఆరాధనా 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 ఆరాధనా, నీ ప్రేమకై ఆరాధనా, నీ జాలికై ఆరాధనా, నీ ప్రేమకై ఆరాధనా, నీ జాలికై ఆరాధనా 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 ఆరాధనా.